మినపప్పు కానీ బియ్యం కానీ నానబెట్టకుండా sponge dosa ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్ పెరిగేసుకోవాలి. Half teaspoon salt, half teaspoon పంచదార ఇవన్నీ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడానికి ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకుంటే ఈ వాటర్ని మిగిలినాయి, అంటే ముప్పావు కప్పు వాటర్ అనేది సరిపోయినాయి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. One teaspoon Eno powder వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వకి వన్ టీ స్పూన్ ఈనో అయితే సరిపోతుంది. అదే రవ్వ కనుక మీరు ఎక్కువ తీసుకుంటే ఈనో పౌడర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. పిండిని అట్లా వేసుకోవాలి. ఇలా కొద్దిగానే స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా పూర్తిగా డ్రై అయిపోతుంది. ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటమే. మీరు కావాలంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవచ్చు. గిన్నెవన్నీ ఇలానే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా స్పాంజ్ దోశలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మీరు టమాటా పచ్చడి తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, సో వెల్లుల్లిపాయలు. మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు అనేది మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మీకు గనక చింతపండు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న టమాటాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చేసుకున్న పచ్చడిలోకి తాలింపుని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.